ఉండకూడదు. నేను బ్యాడ్ వర్డ్స్ మాట్లాడినా పర్లేదు కానీ వాడు మాట్లాడకూడదు. నేను ఎట్లున్నా పర్లేదు కానీ నా ఫ్రెండ్ ఎప్పటికైనా సరే గొప్ప పొజిషన్ ఉండాలని ఎవడైతే ఈ ఉద్దేశంతో ఫ్రెండ్షిప్ చేస్తాడో వాళ్ళంత గొప్ప ఫ్రెండ్ ఈ భూమి పైనే లేడు. చేస్తా చేయాలి ఫ్రెండ్షిప్ అంటే. అంతేగాని ఇప్పుడు మీరు వినకుండా వాడిని కూడా డిస్టర్బ్ చేస్తే రేపు రోజున సక్సెస్ చాలా తీవ్రంగా మీకు ఆన్సర్ ఇస్తుంది. అందుకోసం రిక్వెస్ట్ చేస్తున్నా, this is not any time pass seminar or జోకులు అట్లాంటివి ఏదైనా వేసే సెమినార్ కాదు ఇది. ఇది లైఫ్ చేంజింగ్ సెమినార్ అనమాట. So I request with open mind, with open eyes, with open హార్ట్తో వినాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. So thank you for your positive response. నా అల్టిమేట్ సక్సెస్, ప్రతి ఒక్కరి జీవితంలో ఒక సక్సెస్ అయితే కావాలి. సో నా దృష్టిలో ఎవరి జీవితంలో అయితే మూడు ఉంటాయో వాళ్ళు సక్సెస్ఫుల్. ఫస్ట్ వచ్చేసి ఫ్రీడమ్. అందరు రిపీట్ చేయండి. నా ఫ్రీడమ్ అని అంటే ఫర్ అన్ ఎగ్జాంపుల్ ఎవరికైతే టైం ఫ్రీడమ్ ఉంటుందో, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉంటుందో వాళ్ళు నా దృష్టిలో అనేది సక్సెస్ఫుల్ అనమాట. కానీ ఈ మధ్యకాలంలో చాలా మంది దగ్గర టైం ఉంది కానీ డబ్బు లేదు, కొంతమంది దగ్గర డబ్బు ఉంది కానీ టైం లేదు. కానీ ఎవరి దగ్గర అయితే ఈ రెండు కూడా వచ్చేస్తాయో వాళ్ళు ఎక్కువ సక్సెస్ఫుల్. ఓకే, కొంతమంది మన ఫ్రెండ్స్కి హిందీలో కూడా చెప్పమంటే హిందీలో చెప్తా. If I go, if I speak in only in English, that will connect your mind. If I speak in your mother tongue, that will connect your hearts. So whatever information today I want to give you, that should reach to your heart, not to the mind. Okay, only నేను ఇంగ్లీష్లో ఎప్పుడు పోయినాను అనుకోండి, ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ ఏమంటారంటే ఏం చెప్పిండు అర్థం కాలేదు కానీ బాగా చెప్పిండు అని ఫీలింగ్. సో అందుకోసమే थोड़े ఇంపార్టెంట్ చీజే जो कुछ भी होता है वो హిందీ में भी बोलूँगा मैं. కొన్ని ఇంపార్టెంట్ విషయాలు ఏవైతే ఉంటాయో తెలుగులో కూడా చెప్తాను, ఇంకా వీలైతే ఇంగ్లీష్లో కూడా చెప్తాను. ఓకే, సో నా ఫ్రీడమ్ నాకు కావాలని నేను ఎప్పుడు డిసైడ్ అంటే, ఒక ఒకరోజు స్కూల్లో నేను చదువుకుంటున్నప్పుడు టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు స్కూల్ అయిపోయిన తర్వాత రోడ్డు పైన నడుచుకుంటూ వెళ్తుంటే చాలా వర్షం వస్తుంది, బస్ స్టాప్లో ఆగాను అనమాట. వర్షం అనేది ఒక ఓవర్ఫ్లోగా వస్తుంది. ఒక హస్బెండ్ వైఫ్ స్కూటర్ పైన వస్తున్నారు, ముందులో ఒక అబ్బాయి కూర్చున్నాడు, వెనకాల మధ్యలో ఇంకా ఇద్దరు పిల్లలు కూర్చున్నారు, వెనకాల వైఫ్ కూర్చున్నారు. సో వర్షం చాలా పడుతుంది, వాళ్ళ పక్కన కూడా ఆగట్లేదు, తడుచుకుంటూ అట్లనే వాళ్ళు వస్తున్నారు అనమాట. నేను వాళ్ళకి చెప్పే లోపలే అక్కడ ఒక మ్యాన్ హోల్ ఉంది, వాటర్తో కవర్ అయిపోయి ఉంది, దాంట్లో బండి పడిపోయింది. నా కళ్ళ ముందరనే ముందర కూర్చున్న అబ్బాయి ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ వాటర్లో కొట్టుకుంటూ పోయాడు, చచ్చిపోయాడు. అండ్ ఆ రోజు ఆ తల్లిదండ్రులు ఏదైతే ఏడ్చారో చూడండి, అది నేను ఇప్పుడు కూడా మర్చిపోలేకపోతున్నాను. అండ్ ఆ రోజే స్కూల్లో ఉన్నప్పుడు టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడే నేను డిసైడ్ అయ్యాను అనమాట. ఏమని అంటే ఆ సీన్ చూసిన తర్వాత ఫ్యూచర్లో నన్ను నమ్ముకొని ఏదైతే అమ్మాయి వస్తుందో, ఏదైతే పిల్లలు వస్తారో వాళ్ళకి ఇలాంటి పరిస్థితి నేను జీవితంలో ఎప్పుడు రానియాను, దానికోసం ఫ్రీడమ్ కోసం నేను కష్టపడతానని అప్పుడే డిసైడ్ అయ్యాను. సో అర్థం చేసుకోండి, ఫ్రీడమ్ అనేది లైఫ్లో చాలా తక్కువ ఏజ్లో వస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫర్ అన్ ఎగ్జాంపుల్ ఒక జాబ్ ఉంది, అక్కడ వంద మంది వెళ్ళారు ఇంటర్వ్యూకి, నైంటీ నైన్ మెంబర్స్ రిజెక్ట్ అయ్యింది, ఒక్కరికి మాత్రమే జాబ్ వచ్చింది. ఆ నైంటీ నైన్లో మన పొజిషన్ ఉంది. అది కాదు ఫ్రీడమ్ అంటే. ఎవ్రీ మంత్ రాగానే మనకి ఈఎంఐలు అనేది కట్టడానికి వస్తుంటాయి.
ఫీజులు కట్టడానికి వస్తుంటాయి మనకంటే మన తల్లిదండ్రులు కడుతుంటారు. రేపు మనం కూడా తల్లిదండ్రులు అవుతాం. సో ఆ రోజు ఒక్కొక్క రూపాయి కోసం నరకం చూడాలి. అది కాదు ఫ్రీడమ్ అని అంటే. అర్థం చేసుకోండి. ఫ్రీడమ్ అంటే ఏంటంటే ఏదన్నా వస్తువు మనం చూసినప్పుడు దాని ప్రైస్ ఆలోచించకుండా కొనాలి, అది ఫ్రీడమ్. ఫ్రీడమ్ అంటే ఒక రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఒక మెనూ కార్డు తీసుకొని అక్కడ రైట్ సైడ్ రేట్లు చూడకుండా ఆర్డర్ చేయడం, అది ఫ్రీడమ్. ఫ్రీడమ్ అంటే ఒక పెట్రోల్ పంప్లోకి వెళ్ళినప్పుడు ఆ డబ్బులు ఎంత ఉన్నాయో పర్సులో చూసేసి దాని తగ్గట్టు పెట్రోల్ కొట్టిపోయడం, అది కాదు. డబ్బులు ఎంత ఉన్నాయో చూడకుండానే అక్కడ ఆపగానే ఫుల్ ట్యాంక్ కొట్టాలని, అది ఫ్రీడమ్. ఫ్రీడమ్ అంటే ఎట్లుండాలంటే డబ్బుల కోసం మనం మన నెక్స్ట్ జనరేషన్ అనేది వన్ పర్సెంట్ కూడా ఆలోచించకుండా హ్యాపీగా బతకడం, అది ఫ్రీడమ్. ఆ ఫ్రీడమ్ అనేది తక్కువ ఏజ్లో రావాలి. అది రావాలంటే ఇప్పటి నుంచి అది మైండ్ సెట్ క్రియేట్ కావాలి. దానికోసం మనం ఇప్పటి నుంచి కష్టపడాలి. రెండోది వచ్చేసి రెస్పెక్ట్. రెస్పెక్ట్ అంటే ఏంటంటే మనం ఎక్కడికైనా వెళ్ళే ముందు మన పేరు అక్కడికి వెళ్ళిపోవాలి, that's called respect. దానికి ఒక ఉదాహరణకు ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఇప్పుడు మీరు రోడ్డు పైన నడుచుకుంటూ వెళ్తున్నారు, మీ తల్లిదండ్రులు కూడా రోడ్డు పైన నడుచుకుంటూ వెళ్తున్నారు. మిమ్మల్ని ఏమని పిలుస్తారంటే పలానా వాళ్ళ ఫాదర్ వాళ్ళ అబ్బాయి అంట, పలానా వాళ్ళ అమ్మ వాళ్ళ కూతురు అంట, ఇలా మనల్ని పిలుస్తారు. అంటే మన తల్లిదండ్రుల ఐడెంటిటీ మనం వాడుకుంటున్నాం, అది కాదు రెస్పెక్ట్. మనం స్కూల్ లెవెల్లో ఉన్నప్పుడే అట్లాంటిది ఏదైనా సాధించాలి. దాని తర్వాత మన తల్లిదండ్రులు రోడ్డు పైన నడుచుకుంటూ వెళ్తుంటే వాళ్ళందరూ అనాలన్నమాట, పలానా వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఫాదర్ అంట, పలానా వాళ్ళ అమ్మ వాళ్ళ కూతురు అంట అంటే అప్పుడు మీ తల్లిదండ్రులు తల ఎత్తుకొని ఇట్లా నడుచుకుంటూ వెళ్తుంటే కొన్ని కోట్లు ఇచ్చినా కూడా ఆనందం దొరకదు. That is called respect. అట్లుండాలి. అంతేగాని ఇప్పుడు కొంతమంది, అందరు కాదమ్మా, అందరినీ నేను ఎప్పుడు ఎప్పుడు తక్కువ అంచనా వేయను నేను, కొంతమంది కొంతమంది స్టూడెంట్స్ వాళ్ళు చేసే పనుల వల్ల, వాళ్ళు యూజ్ చేసే ఆ బ్యాడ్ లాంగ్వేజ్ వల్ల వాళ్ళ తల్లిదండ్రులు రోడ్డు పైన నడుచుకుంటూ వెళ్తుంటే చూసినావా మొన్న ఒకడు ఉండే కదా, ఆ, వాడే ఇగో ఈ తండ్రి ఆయననే ఎట్లా పెంచుతున్నాడు చూడు. ఆ తండ్రి ఆ మాటలు విన్న తర్వాత ఇంట్లోకి వెళ్ళి రూమ్లోకి వెళ్ళి డోర్ వేసేసుకొని చీకటి గదిలో ఏడ్చుకుంటూ కూర్చున్నాడు. చీ వీన్నా నేను కన్నాను, తిననా నేను కన్నానని చెప్పేసి ఏడ్చుకుంటూ కూర్చున్నాడు. అది కాదు రెస్పెక్ట్. ఇంకా రెస్పెక్ట్ అంటే ఎట్లుండాలనంటే కొంతమంది పిల్లలు ఈ మధ్యకాలంలో స్కూల్ లైఫ్లో ఉన్నప్పుడే ఫోన్లు అడుగుతున్నారు. ఇప్పుడు నెక్స్ట్ ఇంటర్మీడియట్కి వెళ్తారు. ఇంటర్మీడియట్కి వెళ్తున్నప్పుడు బైకులు అడుగుతుంటారు. బైక్ ఇప్పిస్తావా, అప్పులైతే నేను కాలేజ్ పోతా, లేదంటే పోను. నువ్వు బైక్ ఇప్పిస్తానంటే నేను ఉంటా, లేదంటే ఉండా ఇంట్లో. నువ్వు బై- బైక్ ఇప్పిస్తానంటే ఉంటా, లేదంటే నేను చచ్చిపోతా అని ఇట్లా బ్లాక్మెయిల్ చేస్తారు కొంతమంది. పాపం ఆ తల్లిదండ్రులు ఇక్కడ వరకు మిమ్మల్ని పెంచి పోషించడానికి అంత కష్టపడితే రేపటి రోజున ఆ బైక్ అడిగినప్పుడు కూడా అప్పు చేసి మరీ తల్లిదండ్రులు ఇప్పిస్తారు. ఇంకా కొంతమంది తల్లిదండ్రుల పొజిషన్ ఎట్లా ఉంటుందంటే డైలీ ఆఫీస్కి ఫైవ్ టు టెన్ కిలోమీటర్స్ నడుచుకుంటూ పోతుంటారు, నడుచుకుంటూ వస్తుంటారు, నడుచుకుంటూ పోతుంటారు, నడుచుకుంటూ వస్తుంటారు. ఒక్కొక్క రూపాయి సేవ్ చేస్తుంటారు అనమాట. రేపటి రోజున బైక్ కొనుక్కుంటే సేవ్ అవుతుందని చెప్పి వాళ్ళు డబ్బులు సేవ్ చేస్తే మీ కొడుకు లేదంటే వాళ్ళ ఎవరి కూతురు అడిగిందని చెప్పేసి ఇప్పించేస్తుంటారు. ఎంత నరకం ఉంటుంది. తర్వాత ఆ ఫాదర్ ఇంకా టెన్ కిలోమీటర్స్ నడుచుకుంటూ పోతూనే ఉన్నాడు, కానీ వీడు మాత్రం బైక్ వేసుకుని రుయ్ రుయ్ అనుకుంటా కాలేజీలకి వెళ్తుంటాడు.
ఉమ్, ఏదైనా ఫంక్షన్లోకి వెళ్తుంటాడు, అప్పుడు అందరు రిలేటివ్స్, పేరెంట్స్, ఫ్రెండ్స్ అంటున్నారు, ఛీ ఫ్రెండ్ అంటే వీళ్ళలాగా ఉండొద్దు, రిలేటివ్ అంటే వీళ్ళలా ఉండొద్దు, చుట్టం అంటే వీళ్ళలాగా ఉండొద్దు, కొడుకు అంటే వీళ్ళలాగా ఉండొద్దు అని ప్రతి ఒక్కరు బాధపడుతున్నాడు. ఎందుకనంటే జల్సే వో నై హోతే జో పాపా కే పైసో సే కర్తే, జల్సే హో హోతే జో ఖుద్ కే పైసో సే కర్తే. అట్లుండాలి. అంతేని ఇదేం ఎంజాయ్మెంట్? తల్లిదండ్రుల రక్తం స్ట్రా వేసుకొని తాగుకుంటే ఎంజాయ్ చేసేది ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంటే కాదు, అది నరకం. కానీ అయినా కూడా దాన్ని గ్రహించలేక కొంతమంది పాపం వాళ్ళ నరకం అనేది చూస్తున్నారు. వాళ్ళని అర్థం చేసుకోండి కొంచెం. ఎట్లుండాలనంటే రెస్పెక్ట్. మీరు ఇప్పుడు స్కూల్ లైఫ్లో ఉన్నప్పుడే పొద్దున స్కూల్కి వెళ్ళి సాయంత్రం చిన్న చిన్న ట్యూషన్ చెప్తే ఆ ట్యూషన్ చెప్పడం ద్వారా ఎదుటి వాళ్ళ జీవితం బాగుపడుతుంది, మీకు నాలెడ్జ్ పెరుగుతుంది, సైడ్ ఇన్కమ్ కొంచెం డబ్బు కూడా వస్తుంది. ఆ డబ్బు అట్లా మీరు జమ చేసుకొని పేరెంట్స్కి ఏదైనా హెల్ప్ చేయొచ్చు. లేదంటే రేపటి రోజున మీ ఫాదర్ డ్రీమ్ బైక్ ఏదైతే ఉందో అతని బర్త్డే రోజో లేదంటే మ్యారేజ్ డే రోజో మీరు అతన్ని షోరూమ్కి పిలిచి నాన్న ఇమ్మీడియట్గా రమ్మంటే పరిగెత్తుకుంటూ వస్తాడు. వచ్చిన తర్వాత మీ ఫాదర్ ఫేవరెట్ బైక్ ఒక అక్కడ ఉంది, దానిపైన ఒక రెడ్ కలర్ క్లాత్ వేస్తుంది. అప్పుడు మీరు అంటారు, నానా ఆ క్లాత్ ఇలా లాగు, అది లాగంగానే మీ ఫాదర్ ఫేవరెట్ బైక్ అది, నానా ఇది నీకే నేను గిఫ్ట్ ఇస్తున్నా అని చెప్తే ఎట్లుంటుంది ఆ సంతోషం. అంతేకాదు జనరల్గా మనం మన father or mother bike or scooty whatever ఇప్పిస్తే వెనకాల రాపించుకుంటారు, మామ్స్ గిఫ్ట్ డాడ్ గిఫ్ట్ అని చెప్పి. కానీ మీరు మీ ఫాదర్కి తక్కువ చిన్న ఏజ్లోనే అలాంటి డ్రీమ్ బైక్ ఇప్పించి వెనకాల మీరు రాపించారనుకోండి, డాటర్ గిఫ్ట్ సన్ గిఫ్ట్ అంటే ఎట్లుంటుంది ఆ మూమెంట్. ఆ బైక్ వేసుకొని అతను రోడ్డు పైన నడిపించుకుంటూ హారన్ కొట్టుకుంటూ వెళ్తుంటే చూడు నా కూతురు ఇప్పించి నా కొడుకు ఇప్పించిందంటే ఎట్లుంటుంది ఆ మూమెంట్. కొన్ని కోట్లు ఇచ్చినా కూడా సంతోషం కొల్లేము. That is called respect. అందుకోసం అది స్కూల్ లైఫ్లో ఉన్నప్పుడే, అది చిన్నప్పటి నుంచే ఆ తల్లిదండ్రులకు తిరిగి మనం ఇవ్వాలి. ఈరోజు ఏ తల్లిదండ్రులు కూడా మీకు ఏదైతే ఈరోజు బట్టలు, తిండి, స్కూల్, ఎడ్యుకేషన్ what ever మీకు ఇస్తున్నారో తిరిగి రేపు ఫ్యూచర్లో పెడతారని చెప్పేసి ఇవ్వట్లేదు. వాళ్ళు ఒకటే మైండ్లో ఉంటుంది, నా పిల్లలు ఎప్పటికైనా సరే ఎక్కడున్నా సరే వాళ్ళు ఒక గొప్ప పొజిషన్లో ఉండాలని చెప్పేసి ఖర్చు పెడుతుంటారు. వాళ్ళకి తిరిగి ఏదన్నా మీరు ఫ్యూచర్లో ఇవ్వాలంటే అది ఓన్లీ ఒకటే ఇవ్వాలి, రెస్పెక్ట్. తిరిగి ఆ సొసైటీలో ఒక రెస్పెక్ట్ ఇవ్వాలి, వాళ్ళు గర్వంగా బతుకుతట్టు ఆ రెస్పెక్ట్ అనేది ఇవ్వాలి. అప్పుడే మీరు వాళ్ళకు పుట్టినందుకు ఈ జన్మకి ఒక అర్థం అనేది ఉంటుంది, లేదంటే ఏముండదు, అర్థం చేసుకోవాలి. ఇక మూడోది వచ్చేసి లెగసీ. లెగసీ అంటే ఏంటంటే మన పోయిన తర్వాత మన నెక్స్ట్ జనరేషన్ మన గురించి చెప్పుకోవడం లెగసీ. మన పోయిన తర్వాత మనం ఎక్కడైతే విలేజ్లో పుట్టి పెరుగుతున్నామో అక్కడ మన ఒక స్టాచ్యూ కట్టడం లెగసీ. మన పోయిన తర్వాత నెక్స్ట్ మన టెక్స్ట్ బుక్లో లెసన్ మనది ఒకటి సిలబస్లో ఉండడం ఒక లెగసీ. మన పోయిన తర్వాత మన గురించి ఒక బయోగ్రఫీ మూవీ రావడం అది లెగసీ. ఇట్లాంటి లెగసీ అనేది క్రియేట్ చేయాలి. ఇప్పుడు నేను చెప్తుంటే ఇవన్నీ పెద్దగా అనిపించవచ్చు కొంతమందికి, సరే ఇది పక్కన పెట్టండి. మనందరం పైనుంచి కిందికి వచ్చేటప్పుడు ఒక పేరుతోని కిందికి వచ్చామా? ఎస్ are no చెప్పండి. నో. పైన నుంచి కిందికి వచ్చినప్పుడు పేరుతో వచ్చిరా? పుట్టిన తర్వాత తల్లిదండ్రులు పేరు పెట్టిండ్రు. Yes are no? కానీ అందరం పోయేటప్పుడు ఒక పేరుతోనే పోతాం పైకి. ఆ పేరు అలా ఇలా వేస్ట్ కావద్దు, చరిత్రలో నిలిచిపోవాలి. స్వామి వివేకానంద లాగా, అబ్దుల్ కలాం లాగా ఇలా నిలిచిపోవాలి చరిత్రలో. అది లెగసీ అంటారు. అందుకోసమే గుర్తుపెట్టుకోండి, బతుకున్నన్ని రోజులు ఎంత మంచి పనులు చేశారు ఇంపార్టెంట్ కాదు. చచ్చిపోయిన తర్వాత మన నా శ్మశానం వరకు ఎవరైతే మోసుకుంటూ పోతుంటారో వాళ్ళు గర్వంగా మనం మోసుకుంటూ పోయినప్పుడే ఆ బతుకున్నప్పుడు ఆ జన్మకి ఒక అర్థం. అలా బతకాలి. అంతేగాని చనిపోయిన తర్వాత కూడా వాళ్ళు మనల్ని మోసుకుంటూ పోతుంటే ఆ నలుగురు కూడా తిట్టుకుంటూ పోతే అది కూడా ఒక బతుకు కాదు. అర్థం చేసుకోండి. ఇలాంటివన్నీ యంగ్ ఏజ్లో అర్థం చేసుకోవాలి మీరు అందరూ కూడా. సో మళ్ళీ ఒకసారి అందరూ కూడా రిపీట్ చేయండి. అల్టిమేట్ సక్సెస్ ఏంటి? ఫస్ట్ పాయింట్ చెప్పండి, ఫ్రీడమ్. సెకండ్ పాయింట్ చెప్పండి, రెస్పెక్ట్. థర్డ్ పాయింట్ చెప్పండి, లెగసీ. ఈ మూడు మన జీవితంలో వస్తున్నప్పుడు మనం సక్సెస్ఫుల్ అవుతున్నట్టు లెక్క. అంతేగాని ఒకటి ఒకటి, రెండు రెండు, మూడు మూడు అది కాదు. Education is part of life, education is not life. Apart from education you need to achieve so many things in your life. ఇవన్నీ స్కూల్ లైఫ్లో నుంచే మీరు మైండ్ సెట్ అనేది చేంజ్ చేసుకోవాలి, అర్థం చేసుకోండి. ఓకే, సో నా ఫ్రీడమ్, లెగసీ, రెస్పెక్ట్ ఈ మూడు మన జీవితంలో రావాలి అని అంటే ఎలా అనేది ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. రెడీయా? First very very important, you need to have a coach. The most successful people you can see here, వీళ్ళందరూ సక్సెస్ఫుల్.